మన యొక్క కోచింగ్ సెంటర్ అనేది నల్గొండలో ఉండడం జరిగింది. మన యొక్క దాంట్లో S S C G D, railway, army, navy, air force ఇలా స్పెషల్ వాటి అన్నింటిలో కూడా ఇవ్వడం జరుగుతుంది స్పెషల్ కోచింగ్ అని కూడా. సో ఇప్పుడు SSC GD సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే రన్ అవుతుంది. ఇప్పుడు రెగ్యులర్గా క్లాసెస్ అయితే జరుగుతున్నాయి అన్నట్టు. సో ఇప్పుడు లైవ్లో అయితే నేనైతే చూపిస్తున్నాను, ఎక్కడ లేని విధంగా SSC GDకి మన దగ్గర స్పెషల్గా బ్యాచ్ అయితే చూపించడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ప్రెసెంట్ క్లాసెస్ కూడా అయితే చూసుకోవచ్చు అన్నట్టు. సో ఇలా క్లాసెస్ అనేది ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పేసి
రైట్. కొంత సొమ్ము కొంత సొమ్ము పద్దెనిమిది సంవత్సరాల్లో నాలుగు రెట్లు అయినది. కొంత సొమ్ము పద్దెనిమిది సంవత్సరాల్లో నాలుగు రెట్లు అయినది. నాలుగు రెట్లు అంటే మీరు ఏం తీసుకోవాలి? త్రీ హండ్రెడ్ తీసుకోవాలి. ఓకే, త్రీ హండ్రెడ్ రూపీస్ వడ్డీ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? Eighteen years. Stop. అంతే సొమ్ము అంతే సొమ్ము ఎన్ని సంవత్సరాలకు పది రెట్లు అగును? అంతే సొమ్ము ఎన్ని సంవత్సరాలకు పది రెట్లు అగును? ఓకే, అంతే సొమ్ము ఎన్ని సంవత్సరాలకు పది రెట్లు అగును? Okay, English medium. A certain sum of money, a certain sum of money, a certain sum of money become four times, become four times in eighteen years, in eighteen years, we stop. In how many years, in how many years will the same sum, will the same sum become, will the same sum become ten times, ten times. Short చేయండి, ట్రై చేయండి. ఫస్ట్ ఫిఫ్టీ ఫోర్ రావాలా? ఫస్ట్ వాడు ఎన్ని రేట్ అన్నాడు?
చూస్తున్నారు కదా, SSC GD సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అన్నట్టు ఇది. ఎక్కడ లేని విధంగా SSC GD సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే రన్ అయితే చేయడం జరుగుతుంది అన్నట్టు. మీకైతే ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి క్లాసెస్, ఎగ్జామ్, స్టడీ అవర్స్ అన్నీ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు హార్డ్ వర్క్ చేస్తానంటే మాత్రం రండి. మన యొక్క UFJ coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. సో మీకైతే అన్ని ఫెసిలిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో రండి, హార్డ్ వర్క్ చేయండి, జాబ్ కొట్టుకొని వెళ్ళిపోండి. ఓకేనా? మీకు అన్నీ కూడా చూపించాను, లైవ్లో క్లాస్ అయితే చూపించాను అన్నట్టు ఎలా ఉందని ఏంటని చెప్పేసి. జాబ్ కొట్టాలనుకుంటే మాత్రం డిసైడ్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రండి. మీకు ఒకసారి నోటిఫికేషన్ గురించి చెప్తాను.
సో మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ బేస్, ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు ఉండాలి.
Four years.
సో మీకు ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఈవెంట్స్ ఉంటాయి, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, మెరిట్ లిస్ట్ ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సిలబస్ అండ్ ప్యాటర్న్ చూసుకోవచ్చు. రీజనింగ్ వచ్చేసి twenty questions, general knowledge and current affairs వచ్చేసి మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఇంగ్లీష్ అనేది twenty questions, total eighty questions, one sixty marks ఉంటుంది. సో హైట్, వెయిట్, చెస్ట్ ఇవన్నీ కూడా అయితే చూసుకోవచ్చు అన్నట్టు. సో ఈ విధంగా అయితే మనమైతే ప్రతిదీ కూడా అన్నీ కూడా మన దగ్గర ఏదైతే ఉందో నోటిఫికేషన్ పరంగా అవన్నీ కూడా అయితే నేర్పించడం జరుగుతుంది.
కొంత సొమ్ముపై వచ్చిన బారువడ్డీ,
ఓకేనా? సో ఇది విషయం అన్నట్టు. డౌట్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి.
సొమ్ముపై వచ్చిన బారువడ్డీ,
ఓకే, నల్గొండలోని UFJ coaching centre అన్నట్టు లోకల్లో ఉంటుంది.
కొంత సొమ్ముపై వచ్చిన బారువడ్డీ అసలులో అసలులో.